పురాగా పొద్దెక్కింది, కాళ్ళకి వెళ్ళొచ్చేదాకా అంటారు మనుషులు. పని చేస్తాంట చూసుకుంటుంటారు. షి, ఎట్లా చూడబుద్ధి అవుతుందో ఏమో.
పొద్దు పొద్దున్నే మొదలు పెడుతుంది ఏంది ఇది? ఊక సుప్రభాతమేనా దీనికి? లేచి పని చేసుకోవడానికి కూడా చేతగాల నన్ను అంటుంది ఇది.
ఇజ్జది పోతుంది. గీ టైం దాకా ఇద్దరు ఆడోళ్ళు ఉన్నారు ఇంట్లో, గీ టైం దాకా అల్లు తల్లలేదంటే.
బా, దీని వయసులో ఉన్నప్పుడైతే ఎన్ని పనులు చేసిందో నేను. మా అత్త అయితే ఎన్ని పనులు చెప్పేది, ఎన్ని పనులు పడితే అన్ని పనులు చేసేది. గీ దీనికే ఊడ్చల్లడానికే సత్తాంది కోడలైతే.
షి, గింతగానా మొరతానా మనిషికి ఏ మాత్రమన్నా పేను అత్తలేదు. గింత అధ్వానం మనిషి అయితే. షి, చేసి చేసి నా రెక్కలు ముక్కలు అవుతానాయి.
ఇదేమో గులుగుతాంది, ఈ బాడక వేడవేయండు. నరిగా, ఓ నరిగా,
అత్తాను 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 అత్తాను. ఏం దేవా ఏమో పిలుస్తాను
ఏం చేస్తున్నావురా ఇంట్లో?
కనబడతలే అంటే కూర వండుతానే.
నీ పెళ్ళమాడ అలికేసింది, ముగ్గేసి రాపో. సిగ్గు లేదురా నీ కూరను తాను చెప్పడానికి? బాడకావు పులి పులి లెక్క పెంచిన కాదురా నిన్ను, గిట్ల తయారైతానవేంద్రా?
పెళ్లి కాక ముందు అందరు పులులేనే, పెళ్ళి అయినాక అందరు నా లెక్కనే పిల్లులు అవుతారు.
ఏంది మీ అమ్మకేమో ఎక్కించి చెప్తాను నా మీద?
ఏ నేను ఏం ఎక్కి చెప్పలేదే.
ఏందో పిల్లి పులి అని మాట్లాడతాను.
చే
ఎవరు పులి ఎవరు పిల్లి? అవ్వ చెప్పినట్టు వింటానవా?
దాని మాటలు చూడు ఎట్లా మాట్లాడుతుందో.
ఉన్నదే మాట్లాడతానా, లేనిదేం మాట్లాడతలేను.
ఏంద్రా ఏం మాట్లాడతలేవు గట్ల మాట్లాడుతుంది అది?
అదేం మాట్లాడుతుంది, నువ్వు నన్ను ఇరికిస్తాను మధ్యలో, నేనేం మాట్లాడలేదు, నాకు అర్థం కాదు.
అబ్బో నీ నటన మామూలుగా లేదు కదా. ఇవాళ రాక నేను లేని చూసి నా మీద నూరు పోసేటి పోసినావు, అగరబత్తులు పెట్టి తిప్పుతాను. నేను రాగానే మాట మారుతావా? నీవు లంగవు, నిన్నెవడు నమ్ముతాడు నాకు తెలియదా? నీ గురించి నేను ఇంట్లేను అనుకుంటానవా?
నల్ల మొకందానా, ఏం మాట్లాడతానవే? నా ముందట్టే గన్ని మాటలు మాట్లాడతాను. మొగుడన్న భయం లేదు, అత్తన్న భయం లేదా నీకు? నా పూరంతో కూరండి ఇస్తావే, దున్నపోతారుండి నువ్వు.
అబ్బో నువ్వేం చేస్తావు మరి? మంచానికి ఇంత ఎత్తు అన్నావు కదా, దున్నపోతావు అన్నట్టు. అంటే ఏమైంది లేచి నేను ఒక్కదాన్ని ఎన్ని పనులు చేయాలి?
చెయ్యాలే.
తింటాను కదా మూడు పూటలు, గా మాత్రం పని సాతనైతే లేదా?
అప్పుడంటే చేసిందే, ఇప్పుడు శాతనైతుందానే?
ఏ ఏం చెప్తాను నీకు పని సప్పుడు చేస్తలేవు అంటే మరి ఇంకా ముచ్చటాను
ఏం చెప్తలేవు, ఏం చెప్తలేవు, నేను చెప్తాను కదా, ఏం చెప్తలేవు నాకు పని.
ఏంద్రా ఏమన్నా మాట్లాడతానో అర నువ్వు అసలు? పెళ్ళం ముందా అవ్వ ముందురా?
అరే నువ్వు
నేర్పి, ఇంకేమైనా నేర్పించి కొడుకును కోడలను విడగొట్టు, లోలులు పుట్టించి సిచ్చులు పెట్టి నీ పని అదే కదా.
ఓ నువ్వు ఆగే కొంచెం, కొద్దిగా ఆగే, లొల్లి ఎందుకే అట్టిగా? నేను చెప్తాను కదా, కొద్దిగా ఆగరాదురే.
ఈయనట నేను భయపెట్టి పనులు చేపిస్తానట, ఈమె చెప్తాను ముచ్చట.
ఏం
నాలుగు ఇండ్ల కాడికి పోయి ముచ్చట పెట్టి రాపోవే, ఏ పని అద్దు నీకు.
ఇకేంది మరి?
అరే అవ్వ ఆగే కొంచెం, నీ దండం పెడతా, లొల్లి అద్ద ఆగుర్రే.
తెల్లారి లేస్తే నాకు అదే పని. ఆ ఎల్లక్కేం చేస్తుంది, ఈ పుల్లక్కేం చేస్తుంది అని అదే పని. బుక్కడంత తినుడు, పోయాడ కూసునుడు రోడ్డు మీద. నాకు ఇంకేనా పనా?
మరి ఏం చేస్తాను? ఏమైనా పనికి పోతానా, పాట పోతానవా?
అరే అవ్వ లొల్లి ఎందుకు ఆగే చెప్పినప్పుడు.
నువ్వే చేసుకొచ్చి పెడతా అంటే నేనే ఇద్దరు మూల కూర్చొని తింటాను అవ్వా, నువ్వే తీసుకొచ్చి పెడతాను మాకు.
ఇప్పుడు ఆ ముచ్చట అన్నది అది, ఆ ముచ్చట అన్నదా? ఎందుకు అట్టిగా లొల్లిగా చేస్తావు?
అంతేనా?
ఆగే ఆగే.
అంతేనా? చూసినావా? అగా చూసినావా, మీ అమ్మకు సపోర్ట్గా మాట్లాడతాను అంటే?
అంటే ఇప్పుడు నేను మా అమ్మకి సపోర్ట్ మాట్లాడితే నీకు సపోర్ట్ మాట్లాడతలేనే.
సూర్రా ఎట్లా మాట్లాడుతుంది సూర్రా. నేనేమన్నా అంటానారా?
ఇప్పుడు దాన్ని అటు దాన్ని కత్తిరిస్తాను, నిన్ను కత్తిరిస్తాను, దానికి సపోర్ట్ మాట్లాడుతాను ఎట్లా అనుకుంటున్నావు?
గట్లా గట్లా ఎదిరించి మాట్లాడేటట్టు చేస్తాను.
నేనే ఎదిరించి మాట్లాడినే, లొల్లి ఎందుకు తీరే అంటానా?
నేనేమన్నా అంటానారా? ఎట్లా మాట్లాడుతాను చూస్తానవా?
నీ దండం పెడితే ఆగే అవ్వ, నేను అదే చెప్తాను దానికి, నువ్వు ఎందుకు తొందరపడతాను?
కాదు అంటే కోపం వస్తుంది మీ అమ్మకు. పొద్దున లేచినప్పటి నుంచి ఇల్లు పని మొత్తం పని చేసుకున్నా నేను.
అయ్యో రామచంద్ర.
పొద్దుగానే కూలికి పోవాలి. లేచి ఇంత పని ఆసర అయితే ఏమైతుంది? బొత్త వాళ్ళగా తిని ఇంట్లో వండంగానే అయిపోయిందా? ఇక పని పాట ఆసర కావద్దా? తిన్నంత మంది పని చేస్తే ఏమైతుంది? అట్టుగానే వస్తానయా?
అబ్బో ఎవ్వరు చెత్తలేరు భూప్రపంచం మీద, నువ్వే చెత్తానవిగా. ఊడ్చి సల్లి అలికి ముగ్గేత్తనే అయిపోతుందా ఇక? పని తీరిందా ఇక? గదానికే ఎంతో చేసి అన్నట్టుగా చెప్తాంది.
అబోహో నా తిప్పుడు రుబ్బురోలు తిప్పినాడు తిప్పుతుంది. మరి గవే పని నువ్వు చేయపోయినావు, నేను అద్దానన్నా చేయంగా? ఈ కొంపల నేనే చేయాలి, మళ్ళీ వైశాలగా నేనే చేయాలి.
అరే కొద్దిగా నీ దండం పెడితే ఆరే, అదే ఎందుకు లొల్లి?
అప్పుడు వెనకట మస్తు చేసిందే, ఇప్పుడు చేస్తలే నేను.
ఓ అవ్వ అవ్వ
చేసిన చేతులు రికా ఉంటాయి అవుల్లా? గట్లా మాట్లాడుతాను జనాలు. ఇవాళ నేను రావా ముచ్చట.
ఇంటర్ ఇంటరు అందరు ఇంటారు, 10 మంది ఇంటలేరా?
ఇంటి ఇంకా పెద్దగా అవుతుంది లొల్లి అద్దే అన్నప్పుడు ఇంటి రారే, కొద్ది దండం పెడితే తినే. నేను అంటే నువ్వు వినవు, అదంటే అది వినవు.
ఇరని ఇరనీరా ఇజ్జతిమాన అంతా ఓడగొట్టేటట్టు చేస్తాను నువ్వు. ఇరని
నేనేం చేసింది? అటు తిరిగి నన్ను అంటారు మీరు.
నిన్ననపోతే ఎవరు అనాలే?
ఏం చేసాను నేను? నేనేం చేసి చెప్పు.
అది ఎట్లా మాట్లాడుతుంది? పని చేస్తేనే మస్తు అవుతుందట పని.
అయ్యో మస్తు
నువ్వు మాట్లాడు, నువ్వు పని నువ్వు లొల్లి పెట్టుకుంటారు ఎందుకు?
పోతా నాడు నువ్వు రా, నువ్వు ఇంతకైతే రా. దీని తిండి పాడవాడా, లోకం లేని తిండి తింటది ఇదైతే. ఊరు సరిపోయే తిండి ఇది ఒక్కతే తింటది. మళ్ళీ నేనేం తినలేదు అన్నట్టే ఉంటుంది. ఛీ, ఇట్లా తింటాను చూడు. ఆ తిండి ఇట్లా బట్టి కాలపడుతుందా ఏమో. ఇంట్లో రికం కూర్చుంటా.
నల్ల ముఖం ఈ పోతుంది, మళ్ళీ ఎక్కడికి పోతాన్నా పోయత్త అత్తమ్మ అని కూడా అంటనే లేదు. తిన్నారా అత్త తిన్నదా, మామ తిన్నరా, మరి మొగుడు తిన్నాడా అన్నది, కొడుకు తిన్నది అన్నది లేనే లేదు. మంచిగా తిన్నది, మంచిగా పోతుంది.
అవో ఎటు పోతానే,
ఏంది
ఎటు పోతున్నావే అని తెలుసుకుందామని అడిగిన.
ఎటు పోతా? చెవులు వినవాలేదా పొద్దుగాల చెప్పినప్పుడు? పత్తేర పోతానా?
ఈనబడ్డది కానీ మరి పత్తెల కూడా క్యాన్సిల్ చేయాలి ఇప్పుడు, కలవది లేకపోతే.
ఎందుకు నువ్వు పోతావా?
నేను పోడు కాదు, నిన్నే వద్దంటే నేను ఎందుకు పోతానే?
మరి దేనికి ఏం పనికి వద్దంటా నువ్వు?
మిషన్ వస్తుంది వరి కోసడానికి ఇప్పుడే ఫోన్ చేసిండు, మిషన్ కాడికి పోవాలి, ఒడ్ల పొడి నువ్వు పోయాలి, నేను కళ్ళం కాడ పరదలేయాలి, వరి తీసుకుపోయి కళ్ళంలో పోయాలి, ఇన్ని ప్రాసెస్ ఉంటాయి.
ఏంది ఒడ్ల చుట్టూ కోసుడు ఒకదంతా అవుతుందా?
ఇటువంటప్పుడు మనం కైకిలు పోడు కాదు కదా.
ఏ నేను రాను, నా మాట పోతుంది, నా మాట పోతాడు 300 రూపాయలు కైకిలి పోతుంది.
ఓ మాటకు చూస్తావా మన పొలానికి చూస్తావా చెప్పు? మన శాతాడ ఓని కానీ నువ్వు కైకిలికే దండతావు.
ఏంది నోర్లేస్తుంది?
నేనేం నోరు లేపినే చెప్తాను. ఇప్పుడు మనకు వరి కోయ మిషన్ వస్తుంది, ఒడ్ల పంట కోయాలి, పొలం కాడికి పోదాం పదా అంటన్నా. మళ్ళీ నోరు లేపుతుందంట, నేనేం నోరు లేపినప్పుడు
నేను రాను, నేను రాను అని చెప్తానా? పోయి చేసుకోపోయే వాళ్ళ మందిని పిలిపించుకొని పని చేయించుకోపో.
రాకపోతే ఏం చేస్తావు?
నేను రాను,
గదానికి ఇక నువ్వు కైకిలు పోయినాక నేను మనిషిని పెట్టినాక అందే ఉన్నది వచ్చింది, అట్లా ఏమన్నా వస్తుందా?
నేను రాను.
ప్లీజ్ కొద్దిగా నేను చెప్పినట్టు దయచేసి నీ దండం పెడితే కొద్దిగా దయచేసి కొద్దిగా దయచేసి.
ఏందిరా దాన్ని బతలాడతాను, దాన్ని బతలాడతానేందిరా?
అరే ఓ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నువ్వు మధ్యలోకి రాకే. మేము ఏదో మాట్లాడుకో, నీకెందుకు అది?
కాదు దానికి ఏం పట్టి లేదారా, దాన్ని కాదారా పొలం.
అబ్బో పట్టింపు నీకు బాగు పట్టింపు ఉన్నది. తెల్లారు లేవగానే లోడడంత చాయ పోసుకొని పెద్ద డబ్బు అప్పాలు వేసుకొని తినంగానే అయిపోయింది అనుకున్నావా? జబ్బలన్నీ అదిరినాయి, అప్పాలు చేస్తే వేసుకొని తింటుంది.
ఓ దీని కండ్లు పాడువాడు, నీ కండ్లు పాడవాడు. ఎప్పుడు దీన్ని పాడబడ్డా తిన్నాను, కండ్లు చూసినావు చేసినావు అయిపోయింది. నీ జిట్టి పాడవాడక చిట్టి తగులుతుంది కావచ్చు, కడుపు నొచ్చి పాడవుతుంది కావచ్చు.
తిన్నంత మందం పని చెయ్యాలి.
అవో నువ్వు కొద్ది ఎత్తాను పని, నువ్వు చేస్తే బలిగిపోతుంది.
నేను చేయకపోతే వాళ్ళు చేస్తారు, చేసి మా మీద కొరిగిస్తారు. నువ్వేమన్నా?
ఓవా కొద్ది ఆగరాదా, నీ దండం పెడతా. ఎందుకు లొల్లి చేస్తారు, ఎక్కే లొల్లి తయారు చేస్తారు? రోజు మిషన్ వస్తుందంటే ఫోన్ చేసి నేను 3 సార్లు వాయ పోదాం పొలం కాడికి, కొద్దిగా నా మాటినే.
ఓ దిక్కు పోదాం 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 బతలాడుతుంటే కానీ అత్తందా నీ పెండ్లం?
మీ అమ్మ అత్తనే నేను అత్త, నేను ఒక్కదాన్ని రాను.
దే మా అమ్మకు పొత్తు పెడితే నువ్వు రమ్మంటే అమ్మ చేంజ్ చేస్తే చాలా కాకుండా ఉండే గదా ఒట్ల పొడి తిరుక్కుంటా ఒట్ల పొడి పోతుందా మరి?
అబ్బో సాతనైతలేదా? పూర్తిగా ముసలైందా మీ అమ్మ? సాతనైతలేదా అని చెప్తాను. అంతకంటే ముసలోళ్ళు కట్టె పట్టుకొని పనిలో పోతారు.
చూడు
అంతకంటే అర్థం అనమా మీ అమ్మ కాలు ఇరిగిందా? కన్నం కన్నా చెయ్యం కన్నా ఏమి ఇరిగినాయని?
ఎన్ని మాటలు చూడరాది. నేనేమన్నా అన్నా అనరా ఇప్పుడు?
అరే దాంతో నీకు లెక్కెందుకు, మనం పోదాం పా చెప్పినప్పుడు మళ్ళీ నాకు కోపం రానేకు.
నేను రాను, మీ అమ్మ అత్తనే అత్త, నేను రాను.
అరే మా అమ్మకి నీకేం లెంకే, నాకు అర్థం కాదు.
పోయి చేసుకోపో, నువ్వు పోయి చేసుకోపో.
అది చేసినప్పుడు ఏడు నన్ను
ఆహా ఏంది
మళ్ళీ నాకు
చేసినప్పుడు ఏడున్నావు అని మాట్లాడుతున్నావు? అయితే చేసుకోపో, నేను రాను.
మరి లేకపోతే
మీరిద్దరు పోయి అయిపోరు, నేను రాను పో. చేసి పెడతా అంటే మాటలు బాగా అవుతాను
రాకపోతే ఏం చేస్తావే?
నేను
ఏం చేస్తావు?
ఇద్దరికి.
ఏడికి నానరా, మీరు బోర్రి ఉండులు గంగల బోర్రి, నేనెందుకు పోతానురా?
అరే నువ్వు ఆగా అమ్మా, నేను మాట్లాడుతానుగా, నేను మాట్లాడితే ఆగా.
నాకేం పని, నేను కూడా రాను, నేను కూడా పోను, నేను కూడా ఇంట్లో తినుకుంటా అంట, నేను కూడా పోను పో.
ఏం చేస్తావు ఇంటికాడ? ఇంటికాడ ఏం చేస్తావు?
మీ అమ్మని రమ్మను, మీ అమ్మని రమ్మను, మీ అమ్మ అత్తనే అత్త, లేకపోతే నేను రాను.
నాతోటి దత్తదేవరా ఇది?
నువ్వు నువ్వు అది అది చేసినా నువ్వు ఏడున్నావు?
కాదు మరి పని చేయని దాని లెక్క మాట్లాడుతుందా? చక్కగా కూర్చొని తిని సావచ్చు కదా, చేసి పోసిన దాని లెక్క మాట్లాడు.
ఏ మంజాయ్ ఏం మాట్లాడతానా? సత్తావా గిత్తావా అని మాట్లాడుతున్నావు దాన్ని? నువ్వు బాగా కొడుతున్నావు ఇప్పుడు అడిగచ్చి ఒడ్ల పొట్టు కావాలంటేనేమో సత్తా మళ్ళీ.
దీని కళ్ళు మండ చల్లబడ్డాయా?
అరే మళ్ళీ
అగ చూసినావా, అగ చూసినావా,
నడు నడు
చెప్తున్నా అసలు
అగ చూసినావా? ఇది ఉన్నంత కాలం గిట్లనే అవుతుంది మాకు ఇంట్లో.
నడు నడు తీసి సత్తా ఊగుల కొద్ది ఎక్కువ చేస్తానండి. దానికి పంతలు పెడతాను, అంచులు పెడతాను ఇలా దానికి. ఈ అవ్వ పోయేంత వలుగుతా. నువ్వు ఇప్పుడు నాతో పొలం కాడికి వస్తలే, లేకపోతే నీ ఈ పంట చింత పని చేస్తాను అనుకుంటానేమో.
ఆదాగాని పో.
ఊకున్న కొద్దిగా బాగా మీదికి పోతానే. నేను పోతానా? రాకపోతే బిడ్డ వచ్చినాక నీ తోలు తోలు మొత్తం పలుకుతుంది, నేను చెప్తానా.
మల్లోడు ఏనాడు గిట్లా మాట్లాడలేదు. కళ్ళు చల్లబడ్డాయి అవ్వ తల్లి, ఏం ఎనగట్లు ఒళ్ళు పుట్టించిన ఇద్దరు కాకం. పెళ్ళైనప్పటి నుంచి నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అసలు నన్ను అట్లా మాట్లాడతాడు. ఇదంతా నీ వల్లే ఉండే కదా, నువ్వే నిమ్మలంగా ఉండు తినుకుంటా.
ఏమన్నా అన్నానే గంతగానో లేస్తాను.
ఏమైందే అత్తనవా? ఏ పూజ చేస్తానా, ఇంట్లో వెళ్తానే లేవు.
బాగా ఎందుకు వస్తాను గంతగానం గట్టిగా
అమ్మ
ఓ కొడతాడు.
నడవరా చెప్పేప్ప. పెళ్ళికి నడిచినట్టు మేము నిమ్మలంగా నడతాను.
అయ్యో
అయ్యో అంటే అర్ధ గంటకు ఎక్కువ మిషన్ ఫోన్ చేసి సుస్సు అనే వాళ్ళకన్నా అంటే మళ్ళీ 2 రోజులు అయినా రాడు. లేకపోతే వర్షం పడి అంటే అది అటు అవుతుంది, ఇది అటు అవుతుంది, నీ సొమ్ము ఏం పోతుంది నడు.
గా ఎగురుడికే పనికొత్తా, ఇంకా దేనికి పనికిరావు నువ్వైతే.
నీ మాటలకి వారైతే చేసే చేయంటే లేని లేని మాట్లాడితే నడు మిషన్ పోతుంది.
అదిగా ఏ నువ్వు ఇట్లా మాట్లాడి ఇటే పోతా ఇంకా వాళ్ళ చెప్తానా?
ఓ
అంటే పొద్దున్న నుంచి చూస్తానా అంటే నా మీదకి శైలి చెప్తాను మీ అమ్మ ముందు. నేను పోతా, నేను ఉండా చెప్తాను, నేను రాను. నువ్వు నన్ను ఎట్లా పడితే అట్నే అంటాను, కోపంగా మాట్లాడతాను. ఎట్లన్నా మాట్లాడినావా ఎప్పుడన్నా ఇట్లా?
అరే అటు పోతే ఒట్ల పట్టే వాళ్ళకి వస్తారే.
మరి నువ్వు నన్ను ఎందుకు తిడతాను, ఊకే ఎందుకు కొడతాను?
నేనే వర్రి, నేను పని చేసుకొని బతుకుందాం అంటున్నా, తప్ప అనేది తప్ప.
అబ్బో పని ఇప్పుడు ఎవరు చేయనంటారు?
మరి రాయే అంటున్నా గంతే. ఆడ మిషన్ పోతే మళ్ళీ 2 రోజులైనా రాదే మనకు.
ఓ నన్ను ఏమన్నా అన్నావంటే నేను ఇంటికి కూడా విక్కొని పోతా చెప్తాను.
ఏమన్నా కంటరా
మన్నాడు ఏమో పెద్ద ఒక్కడే చేస్తాడట పని, బాగా మాట్లాడతాను. పొద్దున్న నుంచి తన బాగా ఓవర్ యాక్టింగ్ అవుతుంది అవ్వ ముందు. అవ్వ మెచ్చుకుంటుందని మెచ్చుకుని మెడల మీద వేసుకుంటా కొడుకు జారిపోయి జారట్లా పడతాడు.
అవే మాటలు అత్త
రా
అనవసరంగా మా అవ్వని ఎందుకు మధ్యలో మధ్యలో మా అవ్వని ఎందుకు ఇచ్చాను?
ఇగో మళ్ళా ఇగో నువ్వు మళ్ళా మాట్లాడతావా చెప్తాను నడు.
మరి మా అవ్వతో ఎందుకు ఎప్పుడు మా అవ్వ ఉన్నది ఇడా ఉన్నదా మావ? నా ఎప్పుడా సమాధానం మా ఉన్నది ఇడా ఉన్నదా?
ఉంటే అగో నువ్వు అంటావా? నువ్వు అవ్వనేమనవు, నువ్వు నా మీదనే కదా.
ఆహా మీ అవ్వ నువ్వు నన్ను ఎగలియాలంటే
గదే ఏమేమో బాగా ఎక్కించి నూరు పోతాంది. ఇంకేంది నువ్వు వచ్చినాడు తిడతాను.
మళ్ళీ అదే.
ఏనాడన్నా నన్ను అన్నావా గిట్ల మాటలు? ఇగో శైలి చెప్తాను, నువ్వు మళ్ళా చెప్తాను, మరి చెప్తాను.
మరి మా అవ్వజోలు ఎందుకే నీకు?
నేను పోతా, నేను పోతా చెప్తాను.
మా అవ్వజోలు ఎందుకు? ఏ నడుగుతా నడు, వరి కాడికి రాకుండా మాత్రం ఇయ్యాలి నీ పని అయితే నడు.
మరి చెయ్యి ఎందుకు చెప్తాను? అగో మళ్ళీ బెదిరిస్తాను. నేను రాను, నువ్వు బెదిరిస్తానో చెప్తానా?
రాయే నీ దండం పెడతా రా, ఏమన్నా కానీ రాయే, ఏమన్నా కానీ రా.
గట్ల అన్నావు మంచిగా ఉన్నది రా.
ఒడ్ల పడిపోతాను కోతురా అంటే ఒర్రట్టు ఇంటికాడ. అరే
ఓ నల్లమొక్క కూడా ఏం మొత్తుకుంటానో, ఈ నల్లమొక్క కూడా ఏం పుట్టింది అలా కుక్క కొరినట్టు కొడతాడు.
మిషన్ కాకపోతే మళ్ళీ ఒడ్ల పట్టి పోయి అంత పోతుంది. మిషన్ పోయినాక ఎక్కడ పోయేస్తావు?
ఏమిటి కొడతానో కుక్క లెక్క? మనిషి కాదు అన్నం తింటలేవా? వాడికి పనే చేయబడుతుంది, ఓ మొత్తుకుంటాను.
ఏంటిదే ఏమవుతానవే? ఆడిదాకా అయితే దౌడ పళ్ళు మొత్తం విరుగుతాయి మళ్ళీ. ఆ ఒడ్ల పట్టి గొలుసు పోతుంది. ఆ గొలుసు పోయానంటే ఎవరకు రెండు చుట్టూ తిరిగింది. అవి గొలుసు ఎప్పుడు ఎత్తావే? నేను ఆ డబ్బా కాడికి పోవాలి, డబ్బాలో పోయించుకొని పరదలో పోయి రావాలి. ఓది కాడ ఆ కొడుతుంది, దానికి నీళ్ళ పెట్టాలి, మళ్ళీ కట్టాలేమో. నన్ను ఎవరుతానంటావు? ఆడటానికి వచ్చినావా, వీడికి పని చేయడానికి వచ్చినావా? పుణ్యానికి వస్తాను మిషన్.
అందుకే ఉన్నావు పో. ఒర్రుడే అవుతాను కానీ పని లేదు పాట లేదు. ఓ ఈయనింత పొడుగు పని చేస్తానని కొడతాడు నా మీద. అవ్వ అంతే కొడుకు అంతే, ఇద్దరిద్దరే నా గాండన దాపురమయ్యారు.
ఏమో మంచి అయినట్టేనా?
మంచిగానే అయితేనైతే ఏం లేవాల, మంచిగా అయినట్టేనా అంటే అంత పోయింది ఏం చెప్తావు ఇప్పుడు? ఈ ఒక్క డబ్బా ఎన్ని వాళ్ళు అయినట్ట అంత కొత్త తెలుస్తుంది ఎకరాలు ఎన్ని డబ్బాలు వెళ్తాను ఏం కథ.
ఏమిటికి వస్తుంది నీకు అంతగానం బీపీ?
అరే పీ పంచాయతీ ఎప్పుడు నేను కట్టాను? అదే నాకు అంటే ఎంత ఎరికేనా గంటకు నీకు?
అబ్బో నీకు గాంక తెలుసు వ్యవసాయం గురించి. నేను ఒక్కనువే చేస్తాను, నేను చేస్తానో చేస్తలేను, మొత్తం ఈయనకే తెలిసినట్టు మాట్లాడతాడు.
ఓ నల్ల ముఖం దానా గట్టినే నానే దున్నితే మంచిగా దున్న రాదు, వడ్లన్నీ పోతానే కాదే.
ఏమో నల్ల మొక్కందానంటాను, ఎట్లా కనబడతాను నీ కళ్ళకి? నేను మంచిగా చేస్తాను పని, నీకంటే మంచిగానే చేస్తాను తీ. ఓ ఈమె నాకు చెప్పొత్తాంది. ఇగో మాటలు మంచిగా మాట్లాడు చెప్తానా, ఊకునేది లేదు.
దాని బల్పు మాటలు చూడు ఎట్లా మాట్లాడుతుందో. పెద్ద లేదు చిన్న లేదు ఏది లేదా, తారతమ్యమే లేదా నీకు? ఓ రాజవ్వ ఎట్లా మాట్లాడతాను చూస్తానవా?
పని చేసుకోరు, లొల్లి పెట్టుకోకుర్రి.
ఏం పని చేసేటట్టున్నదవ్వా? ఏం పని చేసేటట్లేదు. దాని బల్పు మాటలు అట్లే మాట్లాడుతుంది. దీన్ని తలగబెట్టిండు, ఈ బాడకవి ఎక్కడికో వేయండు.
తలగబెట్టి నేను మాట్లాడతాను, నేను పని చేస్తలేనా? ఏమైనా మంది దగ్గర నన్ను బదనాం చేసుకుంటుంటానో ఏమైనా? నువ్వు బాగా ఉరుకురికి వేసినట్టు. ఈ నల్ల మొక్కపోడు ఏడా వేయండో ఏడా తిరుగుతాడో దిక్కుమల్లోడు.
నువ్వు నల్ల ముఖం దానివై నువ్వు నల్ల ముఖపడు అంటానవేందే?
దీనికి ఎంత ఉన్నది పలుపు? నీ అక్క ఎయ్యనే ఎత్త ఏ అక్క ఎత్తనే.
ఏందే ఏం లొల్లి పెట్టుకుంటారు? గవి పెట్టి కొట్టుకుంటారు. అబ్బా ఏందే ఎందుకు ఆడతారు?
నీ అక్క ముసల్లానా,
ఆగుర్రి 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 ఆగుర్రే ఆగుర్రి. అరే మీరు వద్దుతున్నటానికి వచ్చిర్రా కలవటానికి వచ్చిర్రే? అరే అరే ఆగుర్రే, అరే అరే ఆగుర్రే.
నాగరు
అరే నువ్వన్నా ఆగే ఆగే.
దీని తల్లి అలా ఏనే ఎత్తా, తలకాయ వలగొడతా ఇది నాతోని.
అరే ఏంటి అరే
నీ తల్లి.
అదే అదే కలవకుర్రే. అబ్బా నీ బాంచరా. అరే ఆగుర్రే, నీ దండలు పెడితే ఆగుర్రే, నీ కాలు మొక్కితే ఆగుర్రే. ఏం లొల్లే? అరే ఆగుర్రే. అరే మీ సంగతి ఇట్లా కాదే. ఏ.
దెబ్బకు రోగం తిరిగింది, ఎట్లా అటు పడ్డారు వీళ్ళు నీళ్ళ మీరు పెట్టుకునేది.
చల్దానా, నువ్వు ఎక్కడ దాబరమైనా మాకు మంచిగా ఉన్న వాళ్ళ మధ్య ఊకే చిచ్చులు పెట్టుతాను, మాది మాకు లొల్లులు పుట్టిస్తాను, దిక్కు వల్లదానా మంచి మంచి కథ నీ కథలేమో సావు.
ఏంది? ఎందుకు?
ఏం మాట్లాడుతానవే?
ఏందిరా నీకేందిరా?
చూసినా అమ్మ అది ఎట్లా మాట్లాడుతుందో?
ఏం మాట్లాడుతాంది? అత్తావు కోడలావు కలిసిమెలిసి ఉంటాం మేము, నీకేందిరా? ఒకసారి నొల్లి పెట్టుకుంటాం, ఒకసారి కలిసిమెలిసి ఉంటాం, నీకెందుకురా ఇంతగానో?
అత్తమ్మ, పెద్దదాని కూడా చూడకుండా నీ మీద చేయి చేసుకున్నా, నన్ను క్షమించత్తమ్మా.
అయితే తీయరాదురా, పని అయితే అయిపోయింది. ఎట్లయితే ఏందిరా, పని చేసుకున్నాం, పోదాం పైగా.
సరే అత్తమ్మ.